Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. So Patriji Shakti Sthal statue of meditation గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు. సార్ 25 సంవత్సరాలకు పైగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. అంతేకాకుండా పత్రిజీకి ఎంతో సన్నిహితులు కూడా. మరి ఇవన్నీ కాకుండా సార్కి ఒక స్పెషాలిటీ ఉంది, మౌన ధ్యానాలను కండక్ట్ చేయడం. ఎంతో అద్భుతంగా గత 3 సంవత్సరాలకు పైనుండి కైలాసపురి కడతాల్లో ఎంతో అద్భుతంగా సార్ ఫస్ట్లో 7 రోజులు ఈ కార్యక్రమం చేసేవాళ్ళు, తర్వాత తర్వాత 3 రోజులు ఇలా చేస్తూ వచ్చారు. మరి ఎంతో అద్భుతమైన రిజల్ట్ ఉంటున్నాయి. మనం ఎన్ని చేస్తున్నా కూడా మౌనంలో ఉంటేనే మనల్ని మనం తెలుసుకోగలుగుతాం. ఆ మౌన సాధన అనేది ప్రతి ఒక్క ధ్యానికి అవసరమని సార్ ఎంతో అద్భుతంగా తెలియజేస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ ద్వారా. మరి ఈ రోజు పత్రిజీ శక్తి స్థల్ గురించి, పత్రిజీ గురించి, స్టాచ్యూ ఆఫ్ నిర్మాణం గురించి సార్ మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
నేను ఇయర్ 2000లో ధ్యానానికి వచ్చానండి.
ఓకే.
ఆ ధ్యానం కూడా అప్పుడు పత్రిజీ కలవలేదు, 6 మంత్స్ తర్వాత కలిశారు. ఒక పేపర్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా దొరికింది.
ఒక పేపర్ ద్వారా?
డెక్కన్ క్రానికల్ ఉండింది అప్పుడు. దాంట్లో చిన్న అడ్వర్టైజ్మెంట్, ధ్యానం వల్ల శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆత్మజ్ఞానం.
దక్కన్ క్రానికల్.
అంతకుముందే నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని బయటకు వచ్చాను కాబట్టి ఇంకా అన్నీ ఉండేవి, కీళ్ళ నొప్పులు, బీపీ, షుగరు. సో ఇదేదో బాగుంది అని వెళ్ళాను. వెళ్తే అప్పుడు బాలశ్రీ ప్రసాద్ గారు అప్పటికి ఉన్నారు, నిర్మల గారు. వారు అల్వాల్లో చెప్పారు, ఇలా క్లాస్ ఉందంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా వెళ్ళాను.
ఓకే.
చిన్న రూమ్లో వారు మాకు చెప్పారండి, బుద్ధుడు చెప్పిందే, పత్రి చెప్పిందే మేము చెప్తున్నాం మీకని కూర్చోబెట్టారు.
ఓకే.
ఆనాపానసతి కూర్చున్నాను అంతే. అంతేనండి. హాఫ్ అన్ అవర్లో నా అన్వేషణ ఆగిపోయింది. అంతకుముందు 2 years రెగ్యులర్గా అన్వేషణ చేశాను.
అంటే ఎలా అన్వేషించారు?
ఆధ్యాత్మికత
ధ్యానం కావాలని వెతుక్కున్నారా లేకపోతే?
వెతుక్కున్న, సరి అయిన సాధకులు కావాలి, సరైన గురువు కావాలి, వెతికాను, ఎక్కడ దొరకలేదు, రకరకాల. సో అప్పుడు ఎస్, నేను సరి అయిన మార్గానికి వచ్చానని తెలుసుకున్నాను. అంతే, అక్కడి నుంచి నా అన్వేషణ ఆగిపోయింది, ఆచరణ మొదలైంది.
వండర్ఫుల్.
అక్కడి నుంచి సాధన చేయడం మొదలుపెట్టాను. అలా దాదాపు 6 మంత్స్లో మనం అనుకునే ఈ కుండలిని జాగ్రత్త అంతా అయిపోయింది, థర్డ్ I activation ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోయినాయి. మరి అడిగితే చెప్పలేను, గత జన్మ సంస్కారం వల్ల అయిందని చాలామంది చెప్పారు. సంతోషమే. ఆ జ్ఞానాన్ని పంచుతూ పంచుతూ వెళ్తూ త్రూఅవుట్ ఇండియా తిరుగుతూ ఎన్నో కార్యక్రమాలు చేశాను అన్నమాట.
ఓకే.
సో ఆ విధంగా పత్రిజీని కలిసి ఫస్ట్ టైం 6 మంత్స్ తర్వాత కలిసినప్పుడు ఇలా చూశారు అంతే. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు, షేకండ్ ఇచ్చారు అంతే.
ఆయన మాటలతో చెప్పకుండా కాంటాక్ట్, I కాంటాక్ట్‌తో ఎన్నో చెప్తారని అప్పుడు తెలిసింది నాకు.
హ్మ్. 6 నెలల ధ్యాన సాధనతోనే గురువు కళ్ళలోకి చూసినప్పుడు ఐ కాంటాక్ట్‌తోనే గురువు మాట్లాడతారు అని మీరు అర్థం చేసుకున్నారు.
యెస్.
సో, అలా వచ్చింది, జరుగుతా ఉంది మీ ప్రయాణం.
హ్మ్. హ్మ్.
అంటే పత్రి సారు మీకు ఏమైనా డైరెక్ట్ వర్క్ ఇవ్వడం గాని ఏదైనా జరిగిందా సార్?
ఆయన ఏంటంటే ఆయనతో పాటు సైంటిఫిక్ ఫీల్డ్‌లో ఉంది కాబట్టి, ఆయన కూడా సైంటిఫిక్ కాబట్టి కొన్ని దగ్గర అనుబంధం ఉంటుంది పరిచయంతో. సో, ఆయనతో పాటు తిరిగాను.
హ్మ్.
ఆయన కాలేజ్ ఉండేది.
హ్మ్.
అలా తిప్పాడనమాట 2 ఇయర్స్. తిప్పి తిప్పి అంటే మనకి నేర్పాడనమాట.
అదే.
అప్పుడు క్వెషన్స్ ఎన్నో అడిగాను.
హ్మ్.
క్వెషన్ సమాధానం దొరికింది.
సో, కొన్ని ఒక 2, 3 క్వెషన్స్ మా కోసం.
ఓకే. చిన్న ఉదాహరణ.
హ్మ్.
సార్, మనం ఈ భూమికి రావడం ఎందుకు?
హ్మ్.
పోవటం ఎందుకు?
హ్మ్.
ఈ భూమి మీద వరీస్ ఉన్నాయని ఇప్పటికీ అందరికీ తెలుసు. కష్టాలు, నష్టాలు ఉన్నాయి. ఎందుకు వస్తాను సార్?
హ్మ్.
ఒక్క విషయం చెప్పాడండి. ఇద్దరం ఉన్నాం.
హ్మ్.
We came from supracausal world.
Okay.
సత్యలోకం నుంచి వచ్చాము నాయన.
హ్మ్.
అక్కడి నుంచి మనకు కావాలని కిందికి వచ్చాము.
హ్మ్.
ఇక్కడ పని చేసుకొని వెళ్ళిపోతాము. మనకు దీంతో ఏమి సంబంధం లేదు.
హ్మ్.
ఒక మాట చెప్పాడు.
హ్మ్.
అదండి అక్కడి నుంచి ఇన్స్పిరేషన్.
సో, అంటే మీకు సార్‌తో మాట్లాడడానికి చాలా మంది కొద్దిగా భయపడుతూ ఉంటారు సార్. మీకేమనిపించేది కదా అంత కొత్తలో?
ఆయన లేదండి, భయం లేదు. ఎందుకంటే ఫ్రెండ్లీగా ఒక విధంగా ఆయనను నేను పత్రిజీని గురించి చెప్పాలంటే ఆయన మాకు బంధువు, మిత్రుడు, గురువు, 3 in 1.
<chuckles> ఫ్రెండ్లీగా. హ్మ్. హుహు. ఓకే. గురువు. హుహు.
నేను చెప్పేది అబద్ధం కాదు.
హ్మ్.
గత జన్మలో ఎన్నో జన్మలు కలిసి ఉన్నాం.
హ్మ్.
ఈ జన్మలో మిత్రుడుగా ఉంటాడు, గురువుగా ఉంటాడు.
హ్మ్.
ఇంక అంతకన్నా మించింది. సో ఆ విధంగా ఆయనతో ఎన్నో లైవ్ అనమాట, డైరెక్ట్గా ఎంతో నేర్చుకున్నామండి.
యాహ్!
చాలా అద్భుతమైన మాస్టర్. అలా 2 ఇయర్స్ తిరిగిన తర్వాత, ఏంటి మీరు నాతో తిరిగితే లాభం ఏంటి, మీరు బయట వెళ్ళి చెప్పండి అన్నాడు.
ఓకే.
ఎందుకంటే మీతో ఉంటే చెట్టు కింద ఉంటే విత్తనాలు మూలం అన్నట్టు, ఇక్కడ కాదు మీరు వెళ్ళాల్సింది, బయటికి వెళ్ళి చెప్పండి అంటే అలా త్రూఅవుట్ ఇండియా తిరుగుతూ చెప్పాను. చాలా హ్యాపీ ఆయనకి, సంతోషం.
హుహు.
ఆ విధంగా నేను ఎక్కువ త్రూఅవుట్ ఇండియా తిరుగుతుంటాను. నార్త్లో వెళ్తుంటాను, అక్కడ హిందీలో చెప్తుంటాను, ఇంగ్లీష్లో ఏదైనా సైంటిఫిక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా సైన్స్ పాటు చెప్తుంటాను.
హ్మ్. సార్ ఇంకొకటి, మరి మీరు ఈ మౌన ధ్యానాలకి మీకు పెట్టింది పేరు. అంటే ఒక ప్రత్యేకత ఉంది. మీరు మౌన ధ్యానాలు కండక్ట్ చేస్తారని.
ఓకే.
సో, మీకది చెయ్యాలని మీకెందుకు అనిపించింది? మీకే ఇంట్యూషన్ ద్వారా వచ్చిందా?
ఓకే.
లేకపోతే మీరు దీన్ని ఎలా ప్రారంభించారు?
పత్రిజీ ధ్యానం గురించి చెప్తారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, సింపుల్.
హ్మ్.
కానీ ఇంకోటి చెప్పాడు, నోటిలో మౌనము, మనసులో శూన్యం, దాని పేరు ధ్యానము.
హ్మ్.
ఇది మాకు బాగా నచ్చింది.
నోటిలోని మౌనం, మనసులోని శూన్యం.
మనసులో శూన్యము, దాని పేరు ధ్యానం.
హ్మ్.
అది పట్టుకున్నానండి. కాబట్టి 10 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా సాధన చేస్తూ ఆ స్థితికి చేరడానికి కారణం ఆయనే.
హ్మ్.
అది ఆయన ఎన్నో చెప్పాడు.
ఓకే. సో, మరి హ్మ్.
18 సూత్రాల్లో 4వ సూత్రం అది. సాధ్యమైనంత మౌనంగా ఉండండి. అవునే కదా!
హ్మ్.
అది. నాకు స్వతహాగా ఎక్కువ మాట్లాడడం ఇష్టం ఉండదు కాబట్టి, మాకు నచ్చింది కాబట్టి అలా చేయటం మొదలుపెట్టాను.
సో, మరి మీరు ఈ మౌన ధ్యానాలు ఎక్కడెక్కడ చేశారు సార్? ఎన్ని డేస్ చేసేవాళ్ళు?
స్టార్టింగ్ మేము తణుకులో పత్రి సార్‌కు ఒక ఈ కేర్ సెంటర్ ఇచ్చారు.
హ్మ్.
ఇనాగరేషన్ చేశారు. అక్కడ వెళ్ళి 7 డేస్‌లో అక్కడి నుంచి స్టార్ట్ అయింది మౌన ధ్యానం తణుకు పట్టణం నుంచి.
హ్మ్.
15 years back.
హ్మ్.
అక్కడి నుంచి చెప్తూ మొదలుపెట్టాను. గత ఎక్కువగా నేను చేసింది అక్కడక్కడ చేస్తుంటాం. 1 ఇయర్ అంతేగా 1 డే గాని 7 డేస్ ఎక్కువగా చేసింది. ఎవ్రీ మంత్ 7 డేస్ కొట్టాల.
ఓకే. ఎవ్రీ మంత్ 7 డేస్ కొటాలలో చేశారు.
కొట్టాల్లో వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు. చాలా సంతోషం.
హ్మ్.
ప్రభాకర్ గారు, సుధాకర్ గారు ఉండేవాడు. తర్వాత బాడీ వికెట్ చేశారు.
హ్మ్.
ఆ విధంగా అప్పుడు ఈవెన్ కోవిడ్ టైంలో కూడా వెళ్ళి అక్కడ చేసేవాడిని.
ఓకే.
తర్వాత కడతాల్లో పత్రిజీ ఇయర్ 2022 24th నాడు బాడీ వికెట్ చేశారు ఇక్కడ.
హ్మ్.
అదే మంత్లో జూలై మంత్లో ఇక్కడ ఈ పార్వతి పిరమిడ్
హ్మ్.
రెనోవేట్ చేసి 3వ తారీఖు పత్రిసారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అయింది.
ఓకే.
తర్వాత నెక్స్ట్ 4, 5, 6 మాతో మౌనం పెట్టించారు.
హ్మ్.
అది కంటిన్యూ అవుతుంది.
ఓకే.
ఆయన ఫ్యూచర్ ప్లాన్ చాలా అద్భుతం అండి. అది గ్రేట్.
నిజం సార్. అదైతే కరెక్ట్ అసలబ్బా! హ్మ్.
అప్పుడు నేను లేని విచిత్రం ఏంటంటే ఎవరి ద్వారా తెలిసింది, ఇలా సార్ మేము మౌనం అప్పటికి చేస్తున్నా వేరే చోట కానీ ఇక్కడ పెట్టమని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలా సంతోషం.
ఆహా! సారు మీకు చెప్పమని చెప్పారని ఇన్ఫర్మేషన్ మీకు పాస్ అయింది. ఓకే. సో, దాని తర్వాత మీరు ప్లాన్ చేసుకోవడం ఎవ్రీ మంత్ కడతాల్లో
3 డేస్ చేస్తూ వచ్చాను. కొందరు సరిపోదంటే 5 డేస్, తర్వాత 7 డేస్.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువైపోతుందని సాటర్డే సండేస్ అందరికీ అడ్జస్ట్ చేయాలి కాబట్టి 3 డేస్ పెట్టుకున్నాం.
3 డేస్.
గత 2 మంత్స్ నుంచి సరిపోతుంది, హ్యాపీ.
హ్మ్. సో, మరి పత్రి సార్‌ని మొట్టమొదటగా మీరు చూసారు సార్. మీకు అనిపించిందని ఇందాక ఒక అనుభవం చెప్పారు. ఆయనలో అంటే నేనిది నేర్చుకుంటే బావుండు, నేనిది ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే బావుండు అని ఏ గుణం అనిపించింది మీకు సార్‌ని చూస్తే?
చెప్తున్నా కదా, ఆయనలో ఎన్నో గుణాలు ఉన్నాయండి.
హ్మ్.
బుద్ధుడిలో గుణాలు ఎంత సహనము, ఓర్పు, జ్ఞానము అన్నీ నచ్చాయి. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఆయన ఇలా ఫస్ట్ ఒకసారి మెదక్లో మీరు క్లాస్ చేశారు. అప్పటికి ప్రతిసారి తెలిసి వెళ్తున్నాము.
హ్మ్.
క్లాస్ అయితే అయిపోయిన తర్వాత అక్కడ చాలా ఇన్స్పైర్ అయ్యారు అక్కడ లోకల్ పీపుల్, దాదాపు రిటైర్డ్ పీపుల్ కూడా, తహసీల్దార్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు రిటైర్డ్ అయిపోయి చాలా పొలిటికల్ లీడర్స్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యి సార్ దగ్గరికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆయనకి విడిది ఇచ్చారు కదా, అక్కడికి వచ్చి కూర్చున్నారు. ఆ విడిదిలో ఒక మంచం ఉంది, మంచం మీద సార్ రిలాక్స్ అవుతుంటారు. పక్కన సోఫా ఉంటే సోఫాలో కూర్చున్నాను నేను.
అయితే అప్పుడు ఏం చేశారంటే అందరూ, సార్ అతను ఇన్స్పైర్ అయ్యి సార్ మీ సేవ చేసుకుంటాము, మీ పాదాలు ఒత్తుకుంటామంటే సరే ఒత్తుకోండి అన్నాడు.
హ్మ్.
అప్పటికి చూడండి నా టెస్టింగ్ ఏంటంటే, సార్ అందరు సమానం అంటారు కదా, అందరు ఈక్వల్ అంటారు కదా, మళ్ళీ వాళ్ళ పాదాలు ఒత్తుకుంటున్నాడు ఏమిటి అని ఆలోచన వచ్చింది.
ఓకే.
నా థాట్ క్యాచ్ చేశాడు.
హ్మ్.
వదలండి అన్నాడు.
హ్మ్.
జోక్ అంటూ మిమ్మల్ని కాదు వదలండి, అందరు వెళ్ళిపోయారు. అమ్మ అప్పుడు తెలుసుకున్నాను, కూర్చున్న చోటు నుంచి థాట్ క్యారీ చేసేగల గురువు దొరికాడు అంతే, మాటల ద్వారా కాదు.
ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
అదండి చాలా అద్భుతం,
సో, మరి అలా మీ ప్రయాణం అంతా సాగుతా ఉంది. మరి సారు చివరి రోజుల్లో మీకేమనిపించింది?
చాలా అద్భుతమైన మాస్టర్ అండి. ఇక్కడే ఉన్నాము 31లో 22nd నాడు మాకు తెలిసింది సాయికుమార్ రెడ్డి ద్వారా.
హ్మ్. హ్మ్.
ఎలాగంటే అప్పుడు వచ్చాము, పరుగు పరుగున ఇక్కడే హైదరాబాద్ ఉంటాం, వచ్చాము. వచ్చే వరకు చెప్పారు చాలా స్థితి గంభీరంగా ఉందని. ఆ రోజంతా కొంచెం ఉన్నాను. 23వ తారీఖు ఉన్నాము. మాతో పాటు మిత్రులు చాలామంది వచ్చారు. వాళ్ళతో పాటు కూర్చొని ధ్యానం చేస్తున్నాం. పక్కన అప్పుడప్పుడు వెళ్ళి చూస్తున్నాం. కానీ 24వ రోజు దాదాపు లంచ్ టైం తర్వాత సీరియస్ ఉందని తెలిసింది కొందరి ద్వారా. అంతకుముందే మాకు తెలుసు అన్నమాట. మేము వెళ్ళి చూద్దామని 2-3 సార్లు చూసాము. అప్పటికి మాట్లాడడం లేదు, కావాలి ఇలా చూస్తున్నాడు అంతేగాని మాట్లాడలేదు.
హ్మ్.
సరే మా మిత్రులు 10 మంది ఉంటే వెళ్ళాం. వెళ్ళేసి నమస్కారం పెట్టాం. ఇలాగన్నాడు అంతే. తర్వాత ఎందుకో అనిపించింది, మాకు తెలుస్తుంది కొంత లాస్ట్ మూమెంట్ అని, ఇంక మళ్ళీ కలవమని. ఎందుకో చేయలేపానండి ఇలాగా.
హ్మ్.
అంతవరకు చేయలేపని వాళ్ళు చూశారనమాట. ఇలాగే చేయబెట్టుకున్నాడు.
హ్మ్.
మెల్లగా తీసి సెకండ్ ఇచ్చాడు.
ఓకే.
10 మంది అందరు చూశారు, ఎవరికి ఇవ్వలేదు. అదృష్టం అది క్యారీ ఫార్వర్డ్ అనమాట.
హ్మ్. అబ్బా!
ఆయన యాక్చువల్గా ఇంకోసారి చెప్పారు తెలుసా, ఎన్నో అనుభవం ఎగ్జాంపుల్ ఏంటంటే, నాయన ఈ జన్మలో కలిసి వచ్చాము మనం, నేను ఈ జన్మలో కొంత పని మీద వచ్చాము అందరం కలిసి, అలసిపోతే తోడుగా ఉంటావా అని.
హ్మ్. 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 అన్నారా సారు?
అలసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
తర్వాత నేను తోడుగా ఉన్నాను 3 years నుంచి.
అబ్బా!
అది మా భాగ్యం.
అలసిపోతే తోడుగా ఉంటావా అన్నారు.
ఎందుకంటే ఎన్నో జన్మలో మిత్రులుగా ఉన్నాము, ఫ్రెండ్స్గా ఉన్నాము, ఆధ్యాత్మికవేత్తలుగా ఉన్నాము.
హ్మ్.
అప్పుడు ఆల్మోస్ట్ కొన్ని దాంట్లో సేమ్ ఏజ్. ఈ జన్మలో కూడా ఆయన నాకన్నా నాకు 1 year పెద్ద అనుకోండి. ఆ విధంగా కలిసే
చాలా బావున్నాయి సార్ మీ అనుభవాలు. సో, సార్ మరి patriji శక్తి స్థల్, అసలు ఆ శక్తి స్థల్ దగ్గర మరి మీరు మౌన ధ్యానం ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు అక్కడ కూడా ధ్యానం చేస్తుంటారు. మీరు పొందిన ఒక అనుభవం.
లాస్ట్ 6 months back ఇక్కడ మౌన ధ్యానం చేస్తున్నాను. ఒకతను వచ్చాడు, హిమాలయన్ మాస్టర్, బాగా ధ్యానం చేసి వచ్చాడు. అయితే ఆయన పిలిచామన్నమాట.
హ్మ్.
శక్తిస్థల్ మార్నింగ్ కూర్చొని ధ్యానం చేస్తూ చెప్పాడు. ఆయన చూడలేదు, ప్రతి ఆయన చూడలేదు, కానీ చెప్పాడు, అద్భుతమైన మాస్టర్ అండి, మామూలు విషయం కాదు.
హ్మ్.
అయితే మీరు ఒక క్వశ్చన్ అడిగారు మొదలు, శక్తి స్థలం ఏంటి, స్టాచ్యూ ఏంటి? నేను చెప్పనా ఏంటి?
Statue of meditation.
రెండు ఒకటే. దీన్ని కైలాసపురి కడతాలంటారు, కానీ మహేశ్వర పిరమిడ్ అంటారు అందులో.
అవును. అవును.
అది కూడా అంతే, అర్థమైంది కదా.
శక్తి స్థల్ అన్నా, స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అన్నా
శక్తి స్థలంలో అది స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్.
మెడిటేషన్. మరి ఆల్రెడీ శక్తి స్థల్ అని ఒక నేమ్ ఉంది కదా సార్, మరి స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అని ఎందుకు పెట్టారు?
ఇప్పుడు తెలుస్తుంది కదా, మెడిటేషన్ అంటే అట్రాక్షన్ కదా. శక్తి స్థలం అంటే మామూలు అనుకుంటే ఏదో స్థలం ఉంది అవును కదా. స్టాచ్యూ ఇప్పుడు చాలా స్టాచ్యూస్ ఉంటాయి చూడు, ఏముంది ఎలా ఉంది చూద్దామని కొందరు వస్తారు కదా, ఆ విధంగా. కాబట్టి వండర్ఫుల్ గ్రేట్ మాస్టర్స్.
ఓకే.
అది వచ్చిందంటే ఐడియా ఊరికే రాలేదు, పైనుంచి ఆయన ద్వారానో ఎవరి ద్వారానో చెప్పించి ఉంటాడు కాబట్టి చాలా సంతోషం.
ఈ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ అనేది ఈ ప్లేస్ మరి భవిష్యత్ తరాల వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందంటారు?
చాలామంది అండి వచ్చిన వాళ్ళంతా ఏంటంటే, ఇప్పుడు మనం ఎన్నో చూస్తుంటాం, గ్రేట్ మాస్టర్స్ వెళ్ళిపోయినా వారి యొక్క శక్తి తరంగాలు ఇంకా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వచ్చే వాళ్ళంతా అక్కడ కూర్చుంటే చాలు, అని చూడని వాళ్ళు కూడా ఆయనకు దర్శనం కలుగుతుంది, ఎంతో ఫీలింగ్ అనుభూతి చెందుతారు.
ఆ శక్తి స్థల నిర్మాణంలో దానికి ఎలా తోడ్పడాలి అంటారు? ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఎలాంటి సేవలు అందించాలి పత్రిజీ శక్తి స్థల్‌కి?
వీలైనంది సార్ చెప్తాడు, తన్ను మన ధనసే, వీలైతే సేవ చేయండి, ఏదైతే డబ్బులు పంచండి, ఎన్నో ఉంటాయి కదా, ఆ విధంగా ప్రచారం చేయండి, ఈ విధంగా ఎన్నో ఉంటాయి కాబట్టి వారు తోచిన విధంగా చేయాలని ఉంది. అయితే ఈ కార్యక్రమంలో ఎండి నిర్మాణ ద్వారా మేము గత 18 మంత్స్ నుంచి దీంట్లో ఉన్నాము.
ఓకే.
ఒక గ్రూప్ ఉంది, యుఎస్ఏ గ్రూప్, అందులో కూడా లింక్ అయి ఉంటాము. సో అక్కడ కూడా పాకిపోయింది.
ఓకే.
అక్కడి వాళ్ళు కూడా కొందరు ఇక్కడ డొనేషన్ చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా చాలా అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది, తప్పకుండా తొందరలో నెరవేరుతుంది.
మీరు మహేశ్వర మహాపిరమిడ్‌కి రెగ్యులర్‌గా వస్తూనే ఉంటారు కదా సార్. సో దాని గురించి మీ మాటల్లో.
మహేశ్వర పిరమిడ్ అంటే మేడం స్టార్టింగ్లో వచ్చి కూర్చున్నాను, అసలు ఏం లేదు ఇక్కడ. కూర్చొని ధ్యానం చేస్తే శంకునాదం వినిపించిందండి, చుట్టూ ఎవరు లేరు. కూర్చొని ధ్యానంలో అడిగితే కొన్ని మెసేజ్ ఉంటాయి కదా, ఏంటి మాస్టర్ ఇక్కడ అంటే శివ మాస్టర్ చెప్పాడు, నాలో శక్తిని సగం ఇక్కడ తీసుకొస్తానని.
ఓకే.
ఆ విధంగా ఆయన శక్తి ఇక్కడ ఉంది, ఎనర్జీ లేకుండా కాదు కదా. సో అప్పుడు దీని పేరు వేరే ఉండింది, థర్డ్ I institute అనేదో ఉండింది. తర్వాత కైలాసపురి కడతాలని పెట్టారు, కైలాసపురి. సో ఇవన్నీ
కైలాసపురి కడతాలని. సో మీకు మెసేజ్ రావడము, అప్పుడు సార్ కూడా ఈ పేరు పెట్టడం, మీకు అన్నీ ఒక క్లారిటీ వచ్చింది అన్నమాట.
సత్యం అంటే ఎలా ఉంటుందండి, ప్లానింగ్ ఎలా ఉంటుంది మాస్టర్స్ అంటే అదనమాట.
సో సార్ మీరేమైనా బుక్స్ రాసున్నారా?
రాసామండి ఆల్రెడీ, మౌనం గురించి కానీ, శూన్యం గురించి, సత్యం గురించి అలా పాంప్లెట్స్ ఎన్నో ప్రింట్ చేసాము.
ఓకే.
మేము రాసిన బుక్స్ అన్నీ మాకు నచ్చినవన్నీ అన్నిట్లో ట్రాన్స్లేట్ చేస్తుంటాం.
కన్నడలోకి, తమిళ్లోకి, హిందీలోకి, ఇంగ్లీష్లోకి మెయిన్ ఇవి అనమాట.
హ్మ్. హ్మ్.
సౌత్ కొరకు. సో ఈ విధంగా సాధ్యమైనంత సేవ చేస్తుంటాం.
సో, మరి మీ ఈ 25 సంవత్సరాల ప్రయాణంలో మీరెన్నో అనుభవాలు, అనుభూతులు సార్‌తో అయినా మూవ్‌మెంట్‌లో అన్నిటితో పొంది ఉంటారు సార్. సో, వాటిలో మీరు మీ హార్ట్‌కి టచ్ అయింది ఏంటి?
దగ్గరుండి ఎలా నేర్పించేవాడో చూశాను మేడం.
హ్మ్. పత్రిజీ.
పత్రిజీ.
హ్మ్.
సరే ఇలాగే దగ్గర కూర్చొని మాట్లాడుతున్నాము. ఒక అతను వచ్చాడు. అతను ధ్యానం చేస్తున్నాడట. కానీ కోపము, ద్వేషం, ఈర్ష్య ఇంకున్నాయి. అతను వచ్చి సరాసరి పత్రిజీని అడుగుతున్నాడు. చెప్తున్నాడు సార్కి, సార్ మిమ్మల్ని చూస్తే నాకు చాలా ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది. సార్ తాపిగా అలాగా నాయన అన్నాడే కానీ కోపగించుకోలే, ఈసగించుకోలే.
ఎ హ్మ్.
నా వైపు తిరిగాడు. ఏమైనా నాగేశ్వరరావు, నీకు ఎప్పుడైనా ఇలాంటి ఆలోచనలు వస్తాయి, చెడ్డ ఆలోచనలు వస్తాయి?
హ్మ్.
అవును సార్, ధ్యానం చేస్తూ నాకు అప్పుడప్పుడు వస్తాయన్న. నాకు కూడా అప్పుడప్పుడు వస్తాయని పత్రిసారి చెప్పాడు.
ఓకే.
అంటే ఆయనకి ఇద్దరు చేయగా నాకేంటి అని అతనికి ఆన్సర్ వచ్చింది, వెళ్ళిపోయాడు.
ఓకే.
ఇద్దరికి నేర్పిస్తాడు.
<chuckles>
Great master on the spot.
అవును. <chuckles> హుహు.
అలాగే ఎన్నో ఉన్నాయి ఆయనతో. వండర్ఫుల్ మాస్టర్ అనమాట.
సార్ మరి సారు ఫుడ్ గురించి మీ మాటల్లో?
ఫుడ్ సాత్వికారం అంటే ఎప్పుడైనా ఆయన తింటుంటే చూడాలి. అంటే బుద్ధుడు చెప్పింది ఎక్కడ ఉంటే అక్కడే తింటున్నా అంటే మైండ్ అంతా అటే ఉంటుంది, అటు ఇటు మాట్లాడాడు.
హ్మ్.
సో అది నేర్చుకున్నాం ఆయన ఎంత తినాలో. సార్ ఇంటికి వెళ్ళేవాళ్ళమంట, హైదరాబాద్లో ఉంది, అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళం. అక్కడ వడ్డించేవాడు కాదు, పాత్ర పెట్టేసి నాన్న ఇష్టం అని తీసుకో, కానీ వేస్ట్ చేయకూడదు, అన్నం పరబ్రహ్మస్వరూపం.
హ్మ్. హ్మ్. అని చెప్పేవాళ్ళు.
అదే నేర్చుకున్నాను madam.
Okay.
So great master, దగ్గరుండి నేర్పించడం అంటే అది.
హ్మ్.
ఆ భాగ్యం మాకు దక్కింది మేడం. అంతకని.
నిజంగా సార్ మరి 25 సంవత్సరాలకు పైగా మీరు మూవ్‌మెంట్‌లో ఉన్నారు అంటే, అప్పట్లో స్టార్టింగ్‌లో చాలా కొద్ది మంది ఉండేవాళ్ళు కదా సార్, సార్‌తో పాటు.
అవును
సో, చక్కగా సారు కాన్సెప్ట్‌లు చెప్పడము అన్నీ చాలా టైం ఉండేది కదా మీ అందరికీ సార్.
అవును అవును.
సో, అలా సారు చెప్పిన ఒక కాన్సెప్ట్ మీకు అప్పట్లో స్టార్టింగ్‌లో కొద్ది మంది ఉన్నప్పుడు ఒకటి ఏదైనా?
అడిగాను, సార్ మన శక్తి ఎలా పెరుగుతుంది, ఆరా ఎలా పెరుగుతుంది అంటే ఎగ్జాంపుల్ చెప్పారు. నాయన మనం ధ్యానం చేస్తే ఒక ఇంచు పెరుగుతుంది, పక్కవాడికి పెడితే చెప్తే 2 ఇంచులు పెరుగుతుంది,
హ్మ్. ఓకే. హుహు.
ఇంటి పక్కన పెడితే 6 ఇంచులు పెరుగుతుంది, <laughs> ఒక ఊరికి చెప్తే ఒక ఫీట్ పెరుగుతుంది.
ఓకే. <laughs> హ్మ్.
చెప్పడం చూడు. ఆ విధంగా ఎప్పుడైతే మనం చెబుతూ చెప్తూ వెళ్తుంటో ప్రపంచం మొత్తం ఇది మొత్తం చుట్టూగా ఆర పెరుగుతుంది, చుట్టూ అంతా మనం అయిపోతాం.
హ్మ్.
అది సింపుల్గా చెప్తారు,
ఈజీగా, సులువుగా ఒక చిన్న బేబీకి చెప్పినట్టు.
సింపుల్గా.
<chuckles> సార్ నిజంగా బావున్నాయి సార్. మీ సార్‌తో అప్పుడు మీకున్న ఈ క్వెషన్స్ మీరు వేయడము, ఆయన ఆన్సర్‌లు చెప్పడము. ఇంకొకటి ఏదైనా?
ఇంకోటి చెప్పనా, ఒకసారి ఇలాగే ధ్యాన యజ్ఞాల్లో కూర్చున్నామండి.
హ్మ్.
అందరు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు, లేడీస్ అంతా ఒక చోట ఉన్నారు. సార్ కూర్చొని ఏదో మాట్లాడుతున్నాడు. నేను అక్కడి పక్కన రానాయన అంటాడు, ఎప్పుడో పిలిస్తే రానాయన కూర్చోన్నాడు. కూర్చోబెట్టి ఆ లోపల వాళ్ళు మాట్లాడుతున్నారు, సార్ మమ్మల్ని మీ చుట్టూ తిప్పుకుంటున్నారు, మీ జ్ఞానంతో శక్తితో మా చుట్టూ తిప్పుకుంటున్నారు.
హ్మ్.
అలాగా అన్నాడు. మమ్మల్ని అంతా పిచ్చోళ్ళని చేశారు.
ఓకే. హ్మ్.
వాళ్ళ దృష్టి అనమాట, పిచ్చోళ్ళని చేశారు. అలాగా అన్నాడు. తర్వాత వాళ్ళు కొంచెం ముందుకెళ్ళి, సార్ మమ్మల్ని పిచ్చోళ్ళు చేశారు కదా, మీరు పెద్ద పిచ్చోళ్ళు అన్నారు సార్ని.
హ్మ్.
నేను పిచ్చోడిని కాదు, పిచ్చోళ్ళ డాక్టర్ని అన్నాడు.
ఓకే.
అది
హుహు.
పక్కన ఉన్నాను.
హ్మ్.
ఏమైనా సార్ బాగా చెప్పానా?
హ్మ్.
హై పిచ్లో చెప్పారు సార్.
హ్మ్. అంటే జస్ట్ ఒక స్నేహితుడితో మాట్లాడుకున్నంత అలా మాట్లాడేవాళ్ళనమాట మీరు.
ఇలా జరుగుతుంది. ఓపెన్నెస్, ఎస్ ఓపెన్నెస్,
ప్రతి విషయం సార్‌తో డిస్కస్ జేసేవాళ్ళు. చక్కటి ఆన్సర్‌లు, సమాధానాలు తీసుకునేవాళ్ళనమాట. సో, సార్ చివరగా అంటే ఎప్పుడైనా మీకు అనిపిస్తుంటదా? నేను ఈ ధ్యాన మార్గంలోకి రాకపోయి ఉంటే నా లైఫ్ ఎలా ఉండేది? అంతటి మహానుభావుడు నా జీవితంలోకొచ్చారు. అసలు ఈయన గురించి ఏం చెప్పినా తక్కువే, ఏం చెప్పగలను అనుకున్న సందర్భాలున్నాయా? మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
కరెక్టే కరెక్టే. ఒకవేళ ఊహించుకోలేము మా లైఫ్ లేకపోతే ఎలా ఉండిందో, కానీ అదృష్టం ప్రకారం ప్లాన్డ్ ప్రకారం వచ్చామని తెలుసు. ఆయన చెప్పాడు, మేము ప్లాన్డ్గా వచ్చాను ఆయన, గత జన్మలో ఇవన్నీ చేసాము, ప్లాన్డ్గా వచ్చానని ఆ చెప్పినప్పుడు తృప్తి కలిగింది.
హ్మ్.
ఈ జన్మలో కలిసి పనిచేస్తున్నాము, ఇంకా ఇదే ఆఖరి జన్మ కావచ్చు, మనకు అక్కర్లేదు, మనకి వెళితే కనుక హై ఫ్రీక్వెన్సీలో వెళ్తాం కానీ మళ్ళీ రానక్కర్లేదు అని ఆయన చెప్పటం.
హ్మ్.
ఆ విధంగా ఎన్నో విషయాలు చిన్న పిల్లవాడు చెప్పినట్టు టూగీగా చెప్పేవాడండి. చాలా వాటిని మేము అక్షరాల ఆచరించి అనుభవించేవాళ్ళం. ఆచరణ అనుభవం మాకు కావాలి. అది నాలో నేర్చుకుంది చాలా అద్భుతం, గ్రేట్ లివింగ్ మాస్టర్ అనమాట.
ఓహ్! హ్మ్.
అదే కాకుండా చెప్పేవాడు, నేను ఒకటే కాదు నాయన, అన్ని చోట్ల వెళ్ళి అందరి జ్ఞానం తీసుకోండి,
హ్మ్.
అందరి మాస్టర్స్ కలవండి. అందరినీ కలిసాము కానీ చివరికి దీనికన్నా మించి లేదని తెలుసుకోవడానికి అది మేము తెలుసుకున్నాము.
ఓకే. <chuckles>
అది అద్భుతం, గ్రేట్ మాస్టర్.
సో, ఒక్కటే స్టేట్మెంట్‌లో పత్రిజీ గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఆయన బుద్ధుడిని చూడలేదు మనం, కానీ ఈ ఏజ్లో నడయాడే బుద్ధుడే అంతకనే.
ఒక నడియాడే బుద్ధుడు భూమి మీదకొచ్చి ఎంతోమంది బుద్ధులను తయారు చేశారు.
ఎస్, ఆ టైంలో మేము ఉండడం ఇంత భాగ్యము. ఇవన్నీ చేసుకొని వచ్చాం కాబట్టి ఆయన తెలుసు కాబట్టి అలాంటి వాళ్ళని ఎంపిక చేసుకొని వచ్చాం. ఒకసారి అడిగాను కూడా, సార్ ఇలా ఏంటంటే, అందరు ఎంపిక కాబడ్డారు నాయన.
ఓకే. <chuckles>
ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఒకసారి అడిగాం, సార్ ఎందుకు సార్ చాలామంది అప్పుడు ఆంధ్ర తెలంగాణ అంతా ఒకటే ఉండేది, ఏపీ అందరు ఇక్కడే పుట్టారు ఎందుకు
హ్మ్. హ్మ్.
దానిలంతా తెలుగు వాళ్ళు అంటే, ఇది నారు భూమి నాయన, నర్సరీ, నేను తెచ్చుకున్నాను,
తెచ్చుకున్నాను. హ్మ్.
అందరినీ ఇక్కడ తెచ్చుకున్నాను, ఎందుకంటే దూరం దూరం ఉంటే కలుస్తారో లేదో, నారు భూమి నర్సరీ అంటే ఆమె ఇక్కడ పెరిగిన తర్వాత తీసుకెళ్ళి పొలంలో నాటుతాను, అంటే ప్రపంచం మొత్తం నాటుతాను.
హ్మ్. ఓకే. హుహు.
చిన్న
అబ్బా!
ఏమన్నా అనుసరా సార్ అసలు.
చెప్తున్నాను కదా, చిన్న చిన్న వాటిని ప్రత్యక్షంగా చెప్పేవాడు.
ఆ! అబ్బా!
అది గ్రేట్నెస్.
సార్ నిజంగా చాలా చక్కటి అనుభవాలు మీకున్నాయి. patriji SHAKTHI STHAL గురించి కూడా మీరు ఎంతో అద్భుతంగా చెప్పారు. కానీ ఉన్న సమయభావం వల్ల మేము ఇంకా మీ నుంచి ఎక్కువ తెలుసుకోలేకపోతున్నాం. కానీ చాలా చక్కగా తెలియజేశారు సార్ మీ జర్నీ. ముఖ్యంగా పత్రి సార్ని మీరు క్వశ్చన్స్ చేయడం, ఆయన చక్కగా ఎంతో అద్భుతంగా చిన్న చిన్న పదాల ద్వారా తెలియజేయడం, ప్రతి ఒక్కరికి సులువుగా అర్థమయ్యేంత విధంగా వాటిని మళ్ళీ మీ ద్వారా మేము వినడం చాలా హ్యాపీగా ఉంది sir. Thank you, thank you so much.
Thank you madam. ప్రేక్షకులు, PMC ప్రేక్షకులందరికీ thank you, thank you, ధన్యవాదాలు.
సో విన్నారు కదండి, స్పిరిచువల్ సైంటిస్ట్ నాగేశ్వరరావు గారు ఎంతో అద్భుతంగా మరి patriji SHAKTHI STHAL గురించి, ఆయన యొక్క జర్నీ గురించి, పత్రిజీతో ఆయనకున్న సాన్నిహిత్యాన్ని గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక patriji SHAKTHI STHAL కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.